ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరిః ఓం తత్సత్. ఓం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. సో ఈనాటి కార్యక్రమంలో పోతన భాగవతం పద్యాల్లోని మాధుర్యము, పోతన భాగవత పద్యాల్లోని మాధుర్యం, ఒక్కొక్క పద్యము పాడి దాని తాత్పర్యం ఏ విధంగా ఉంది, అది మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయమై కొన్ని పద్యాలు ఈరోజు ఆలపించాలని ఈశ్వరుడు ఆలోచన ఇచ్చాడు. ఆయన పలికించినంత పలుకుతా. జనరల్గా ఈ పోతన భాగవతము మా సద్గురుదేవులు శ్రీ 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 బ్రహ్మలీన రామకృష్ణానంద స్వాముల వారు, మా సద్గురుదేవులు, మా భూమానంద ఆశ్రమాధిపతులు బ్రహ్మలీన శ్రీ రామకృష్ణానంద స్వాముల వారు ఎప్పుడు ఆయన చెప్తూ ఉండేవారు ఆయన గ్రంథాల్లో, గీతా భాగవతము చేతికిచ్చి కవీంద్రుని చేసినావు ఆంజనేయ. ఈ క్షేత్రంలో భూమానంద ఆశ్రమము గండి క్షేత్రంలో కడప జిల్లాలో ఉందండి. ఈ గండి క్షేత్రము పాపాగ్ని నదీ తీరంలో ఈ యొక్క వీరాంజనేయ స్వామి అధిష్టానం. అక్కడ మా స్వాముల వారు అపర ఆంజనేయ స్వామి అవతారం. ఆయన రాసినటువంటి గ్రంథాలన్నీ కూడా ఆంజనేయ స్వామి గురించి చక్కగా ఆయనే అధిష్టాన దేవత. ఆయన దారి చూపి నాకు ఇటువంటి చక్కటి ఆనందమైనటువంటి యొక్క నేను ఈరోజు సన్యాసి అయినానంటే ఆయన అనుగ్రహంతోనే ఈ వైపు రావడం జరిగిందని మా సద్గురుదేవులు ఎప్పుడూ ఆయన గ్రంథాల్లో ఆంజనేయ స్వామి గురించి ఎక్కడో చోట రాస్తూ ఉంటాడు. కాబట్టి సదా ఆ ఆశ్రమాన్ని, ఆ ప్రాంతాన్ని మొత్తం రక్షించేది శ్రీ ఆంజనేయ స్వాముల వారు. కాబట్టి గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథం. భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథం. కాబట్టి ఈ యొక్క మహాభాగవతంలో ఒక్కొక్క పద్యం తీసుకున్నట్లయితే ఎంత ఆనందంగా ఉంటుంది చూడండి. ఈ యొక్క భాగవత పద్యాలు, అసలు భాగవతం ఎట్లా ఏర్పడిందంటే కనుక పోతన వాళ్ళ నాన్న శైవుడు అన్నమాట. శివుని పూజ చేసేవాడు. శివుని పూజ చేస్తూ చేస్తూ ఉంటే ఆయన నిరంతరము శివనామముతో ఆ యొక్క పరమశివుణ్ణి పూజలు చేసేవాడు. కానీ పోతనకు ఈ భాగవతం రాయాలా అనే ఆలోచన రావడము, కలలో శ్రీరామచంద్రుడు కనిపించి, వాళ్ళ నాన్న పూజ చేసేది, పోతన పూజ చేసేది శివుణ్ణి, కానీ కలలో ఎవరు కనిపించారు? రామచంద్రుడు కనిపించి మహాభాగవతం రాయమని చెప్పాడు. కాబట్టి ఈ భాగవతము వేదవ్యాసుడు సంస్కృతంలో రాస్తే దాన్ని తెలుగుకు అనువదించమని శ్రీరామచంద్రుడు బమ్మెర పోతనామాత్యునికి అనుగ్రహించడం జరిగింది. కాబట్టి కొన్ని పద్యాలు పాడాలని ఆలోచన వచ్చింది. మొదటి పద్యం అమ్మవారి గురించి. శారద నీరధెందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ పనీష కుంద మందార సుధాపయోనిధి నీత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది కానగ ఎన్నడు కల్గు భారతీ భారతీ. భారతి అంటే సరస్వతి తల్లి భారతి. తెల్లని కాంతులు వెల్లివిరిసే శరన్మేక కదంబము, శారద చంద్రబింబము, పచ్చకర్పూరము, పటీరము, రాజహంసలు, జాజిచెండ్లు, నీహారము, డిండీరము, వెండికొండ, రెల్లుపూలు, ఆదిశేషుడు, పాలసముద్రము, మందారాలు, ఆకాశగంగ, ఇవన్నీ నీ శుభాకారానికి ఉజ్వలమైన ఉపమానాలు తల్లి. అటువంటి స్వచ్ఛ ధవల సుందరమూర్తి అయిన నిన్ను కన్నులారా మనసుదీరా ఎన్నడూ దర్శింపగలుగుతానో కదా అని పోతన గారు అమ్మవారును ఎంత చక్కగా కీర్తిస్తున్నాడు చూడండి. కాబట్టి అమ్మలగన్న అమ్మ జగన్మాత. కాబట్టి ఆమెను హృదయంలో ఎంత చక్కగా ఆయన కవిత్వముతో ఏ విధముగా కీర్తిస్తున్నాడో, కాబట్టి ఆ విధముగా ఆ యొక్క దైవశక్తిని మనము కూడా హృదయంలో ప్రాధేయపడి ఆ యొక్క జగన్మాత స్వరూపాన్ని చూడాలనే భావన ప్రతి ఒక్కరికి కలగాలి. పలికెడిది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరొండుగాద పలుకగనేలా, పలికెద వేరొండుగాద పలుకగనేలా. ఆహా, ఏమి నా అదృష్టం! పలికేది పరమ పవిత్రమైన భాగవతమా, పలికించే ప్రభు కరుణాసముద్రుడైన రామభద్రుడా, పలికినందువల్ల భవబంధాలు పరిహారం అవుతాయా? అటువంటప్పుడు వృధాగా మరో కథ పలకడం దేనికి? భాగవతమే పలుకుతానన్నాడు చూడండి. మహాభాగవతం ఎంత అద్భుతమైన గ్రంథమో చూడండి. ఈ విధంగా మా పోతన గారు ఎంత చక్కగా రాశారో చూడండి. అద్భుతమైన గ్రంథం. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర.
హిరణ్యకశిపు రాక్షసరాజా, బలవంతులకు బలహీనులకు, నీకు నాకు బ్రహ్మ మున్నగు వారికి అందరికీ, సృష్టిలోని సర్వప్రాణులకు అందరికీ శరణైన వాడు ఎవరో ఆ పరాత్పరుడే నాకు అండగా ఉన్నాడు. అందానికి పెట్టింది పేరు ఈ పద్యమండి. ప్రహ్లాదుడు సరిగా చదువుకోలేదని హిరణ్యకశిపుడు ఆయన దండిస్తూ ఉంటే ఆయన భయపడలే. నాకుండేది ఈశ్వరుడు నా వైపు ఉన్నాడు, ఆ కృష్ణ భగవానుడు నా వైపు ఉన్నాడు, ఆ నరసింహస్వామి నా వైపు ఉన్నాడు, నాకేం భయమయ్యా అని నాకు నువ్వు ఎన్ని కష్టాలు పెట్టినా నన్ను ఆ దివ్యశక్తి కాపాడుతూ ఉంటుందని ప్రహ్లాదుడు ధైర్యంగా నిలబడతాడు ఆయనను శిక్షించాలని భటులు వస్తే. ఇది ఒక అద్భుతమైన పద్యాన్ని పోతన గారు చక్కగా రాయడం జరిగింది. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది వలోకంబకు పెంజీకటి కవ్వల యవ్వన్ ఏకాకృతి వెలుగువతని నే సేవింతున్. ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి కొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగు అయ్య కలంకుని ఆత్మమయును వర్తి తలంతున్. ఏం పద్యాలయ, కాఫీ దాగి రాసినట్టు కాదయా, కందమూలాలు తిని రాసినట్టని మా సద్గురుదేవులు శ్రీ గండి రామకృష్ణ స్వామి వారు ఆయన భాగవత ఉపన్యాసాల్లో ఈ విషయం చెప్తూ ఉంటారు. ఈ కాలం అంతా కాఫీ, కలియుగ మానవునికి కాఫీ టీ ఉండాలి, ఈ పద్యాలు కాఫీ దాగి రాసినట్టు కాదు, కందమూలాలు తిని రాసినట్టని స్వామివారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. లోకంబులు లోకేశులు అంటే లోకాలు, లోకాధిపతులు, లోకులు నశించిన తర్వాత లోకం అనేది లేనప్పుడే ఏర్పడే దట్టమైన చీకటికి ఆ వతల ఏ పరమపురుషుడు ఒకే ఆకారంతో ప్రకాశిస్తాడో అతనిని మాత్రమే నేను సేవిస్తాను. చూడు, లోకాలెన్ని? 14 లోకాలు. లోకేశులంటే ఒక్కొక్క లోకాన్ని పరిపాలించే రాజు అన్నమాట. లోకస్తులంటే ఆ లోకంలో ఉండే చరాచర జీవులు లోకస్తులు. తెగిన అంటే నశించని, తుదిన్ అంటే కడపటి లేదా యుగాంతంలో వచ్చే ప్రళయకాలంలో అలోకంబు అంటే లోకములు లేనిదైనని అర్థం. కాబట్టి ఎవ్వరూ లేకుండా అంటే జీవులు పుట్టకముందు ఉండేదాయనే, పుట్టినాక ఉండేదాయనే, నశించిపోయినాక ఉండేదైనా. ఆత్మకు చావేడుందండి. మన దేహాలు ఉన్నాయి, మన దేహం రాకముందు ఆయన ఉన్నాడు, మనం ఉండేటప్పుడు మనలో ఆయన ఉన్నాడు, మన దేహం పోయినా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆత్మ నశించదు, దేహం మాత్రమే నశిస్తుంది. కాబట్టి ఒకసారి లోకాలను బయట ఉంచుతూ మరోసారి తన లోపల ఉంచుకుంటూ, అంటే ప్రపంచాన్ని చూపటం, అంతలోనే మాయం చేయటం ఆయన తప్ప ఎవరు చేస్తారండి? కాబట్టి ఆత్మమయుడు అన్న వారిని ఆర్తితో కొలుస్తున్నానయ్యా నేను అని చెప్తున్నాడు. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు వాని ఆత్మబౌ.
ఎవని చే జనించు జగమెవ్వని లోపల ఉండు లీనమై, ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఈ ప్రపంచమంతా ఎవరి కారణముగా పుట్టి పెరిగి లీనమవుతుందో, ఎవడి మొత్తం ప్రపంచానికి మూల కారణమైన ప్రభు అయి ఉన్నాడో, ఎవడు ఆది మధ్యాంతములు మూడు తానై ఉన్నాడో, ఎవడు తనకు తాను పుట్టినవాడో, ఈ ప్రపంచానికి అంతటికీ అటువంటి ప్రభువునైన వారిని నేను శరణు కోరుతున్నాను. భూములను చూడండి, ఇంత భూమి ఉంది, నువ్వు ఏర్పరిచావా? సూర్యుడు నువ్వు ఏర్పరిచావా? చంద్రుని ఏర్పరిచావా? చెట్లను ఏర్పరిచావా? కొండలను ఏర్పరిచావా? సముద్రాలను ఏర్పరిచావా? వర్షాలు కురిపిస్తున్నావా? ఎన్ని జరుగుతున్నాయి? భూమి తిరుగుతుందంటే నువ్వు తిప్పుతున్నావా? ఎవరి వల్ల? ఆ యొక్క చైతన్య శక్తి. ఆయనే ఈశ్వరుడు, ఆయనే కృష్ణుడు, ఆయనే రాముడు, ఆయనే అమ్మవారు, ఆయనే సూర్యుడు. ఒక దివ్య శక్తి ఈ యొక్క జగత్తును చక్కగా ఏలుతున్నదండి. కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గుణముల, కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలం, కలడందురన్ని దిశలను, కలడందురన్ని దిశలను, కలడు కలండనెవాడు, కలడు కలండనెడువాడు, కలడో లేడో. అంటే భగవంతుడు దీనులలో ఉన్నాడంటారు, ఇంకా మహాయోగుల సమూహాలలో ఉన్నాడంటారు, అన్ని దిక్కులలోనూ ఆయనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడని రూఢిగా చెబుతున్న భగవంతుడు నిజంగా ఉన్నాడా లేడా అని అంటున్నాడు. కృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదగన లోకేశ్వర దేవత నీక బ్రహ్మణ గోగనార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద దృంపవే బవలతల్ నిత్యాను కంపానిధి, నిత్యానుకంపానిధి. ఏం పద్యమయ్యేది! మా గండి రామకృష్ణ స్వాముల వారు ఎప్పుడు భాగవతం ఉపన్యాసం మొదలు పెట్టాడంటే ఈ పద్యంతో మొదలు పెడతాడని. కృష్ణ యదుకుల విభూషణ అర్జునమిత్ర శృంగార రత్నాకర జగత్కంటకులైన రాజుల వంశాలను దహించేవాడా జగదీశ్వర, ఆపన్నులైన దేవతల బ్రాహ్మణుల ఆవుల మందల ఆర్తులను బాపువాడా బాపువాడా అని కృష్ణ భగవానుణ్ణి ఎంత చక్కగా చూడండి. ఎటువంటి పద్యం ఇది, మామూలు పద్యమా ఇది? కాబట్టి పోతన భాగవతం చదువుతూ ఉంటే అంత ఆనందం వస్తుందండి. పోతన భాగవతమే భాగవతం, మామూలు భాగవతం కాదు, పోతన భాగవతమే భాగవతం. కాబట్టి ఈశ్వరుడు అవకాశం ఇస్తూ ఉన్నంత వరకు మనము గీతా భాగవతాన్ని వదలకుండా నిరంతరము మనము చక్కగా ఎప్పుడు చదువుతూ ఈ యొక్క పోతన భాగవతాన్ని మనం వదలకుండా గీత చదవాలి, భాగవతం చదవాలి, ఏది వదలకూడదు. ఆయన ఎప్పుడు ఆయనను మనం గుర్తు పెట్టుకొని ఉండాలి.
కాబట్టి ఒక పద్యము ద్వారా భాగవత తత్వాన్ని ఎంత చక్కగా తెలియజేస్తున్నాడు చూడండి. కృష్ణ యదుకుల విభూషణ అర్జునమిత్ర శృంగార రత్నాకర జగత్కంటకులైన రాజుల వంశాలను దహించేవాడ జగదీశ్వర ఆపన్నులైన దేవతల బ్రాహ్మణుల ఆపన్నులైన దేవతల బ్రాహ్మణుల ఆవుల మందల ఆర్తులను బాపువాడ మోక్షాన్ని ప్రసాదించే ప్రభు నీకు నమస్కరిస్తున్నాను. ఈ నాకు ఈ యొక్క భవన్ ఈ యొక్క నాకు నీ యొక్క సంసారంలో ఇరుక్కొని పోయినాను తండ్రి, ఈ యొక్క భవబంధాలను తెంపేయని. చూడండి, ఒకరోజు మనిషి పుడతాడు, ఒకరోజు సంసారం వెళ్తాడు, ఒకరోజు చచ్చిపోతాడు. అంటే సంసారంలో మునిగి తేలుతూ ఉంటాడు. ఎన్ని సమస్యలండి సంసారంలో. భార్యతో గొడవలు, భర్తతో గొడవలు, పిల్లలతో గొడవలు, కూతుర్లతో గొడవలు, అల్లులతో గొడవలు, దాయాదులతో గొడవలు, ఆరోగ్య సమస్యలతో గొడవలు, ఎంతో బాధపడుతుంటాడు. ఎన్ని లేకుండా మనం దేహం ఉండంగానే తరించి ఆ యొక్క పరమేశ్వరుని, ఆ యొక్క పరమాత్మను చేరినామనుకోండి, మన ఆత్మ పరమాత్మతో లయమైందనుకోండి, ఆ యొక్క ఆనందాన్ని మనము కూడా అనుభవించవచ్చు. సిరికించప్పడు శంఖ చక్రయుగమంచేదోయి సంధింపడే పరివారంబును చీరట ప్రగపతిం పన్నింపడాకర్ణిం అంతరదమ్మిల్లము ఒక్కనొత్తడు వివాద ప్రొత్తిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై ప్రాణావనోత్సాహియై. విష్ణుమూర్తి భక్తరక్షణలో ఎంత గట్టిగా ఉంటాడో చూడండి. ఈ పద్యానికి ఒక కథ. పోతన బావ శ్రీనాథుడు ఈ పద్యం విని ఏ పరికరాలు లేకుండా అంతటి దేవుడు పరిగెట్టాడని ఎలా వ్రాసావని వెక్కిరించారట. తర్వాత వారిద్దరూ భోజనాలు చేస్తుంటే పోతన కొడుకు నూతిలో పెద్ద రాయి పడేసి మామా నీ కొడుకు అని అరిచాడట. ఎంగిలి చేత్తో పరిగెట్టుకొచ్చాడు శ్రీనాథుడు. బావా, తాడైనా లేకుండా ఎందుకు వచ్చావు కాపాడటానికి అన్నాడు పోతన. గజేంద్రు ప్రాణాలు కాపాడాలనే వేగిరపాటుతో విష్ణువు లక్ష్మీదేవికి చెప్పలేదు, శంఖచక్రాలను చేతులతో ధరించలేదు, సేవకులను ఎవరిని పిలవలేదు, వాహనమైన గరుత్మంతుని పిలవలేదు, ఆయనే వెళ్ళిపోయినాడు. కాబట్టి భక్తి అనేది ఉండి నువ్వు ప్రాణంగా భగవంతుని స్మరణ చేస్తూ ఉంటే సంసారం పెట్టుకో భగవంతుని పట్టుకో అన్నట్లు ఒక్క భగవన్నామంతో నిరంతరము జపము ధ్యానం అనుష్ఠానం చేస్తూ ఉంటే ఆయన నిన్ను ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడయా అని చక్కగా పోతన గారు ఈ పద్యం ద్వారా చెప్తున్నాడు. మృంగెడువాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజలకన్ మృంగుమనే సర్వమంగళ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబు ఎంతమది నమ్మినదో. మృంగెడువాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబు ఎంత మది నమ్మినదో.
ఆమె సర్వమంగళ కదా అండి. అంతేకాక ఆమె తన మనస్సులో తన మంగళసూత్రాన్ని అంత గట్టిగా నమ్మింది కనుకనే మింగేవాడు తన భర్త అని, మింగేది విషమని తెలిసి కూడా లోక కళ్యాణంతో అందరికీ మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే పార్వతీదేవి హాలాహలాన్ని మింగమని శివునికి చెప్పింది. చూడండి, ఆ హాలాహలం గొంతులో ఉంది కాబట్టే మనం బతికి ఉన్నాం. ఎందుకంటే ఆయన పరమశివుని దేహంలో జీవులన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన మింగితే లోకాలని సర్వనాశనం అయిపోయి మన కోసము. అందుకే కంఠములో ఆ విషయాన్ని పెట్టుకున్నాడు కాబట్టి నీలకంఠుడు అంటారు శివుణ్ణి. అమ్మ చూడు ఎంత చక్కగా. లావక్కింతయు లేదు ధైర్యం విలోలంబయ్య ప్రాణంబులను టావుల్ తప్పెను మూర్ఛవచ్చ తనువండస్సన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితంపరం బెరుంగ మన్నింబందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. చిన్నతనములో అందరూ కంటతా పట్టి మాటి మాటికి చదువుకునే ఈ పద్యం. కాబట్టి నిన్ను కాపాడేది ఎవరంటే ఆ యొక్క ఈశ్వరుడు తప్ప ఇంకొకరు ఎవ్వరు లేరయ్యా. ఆ శక్తి ముందర ఎవ్వరు ఏమీ చేయలేరే అని చెప్తున్నారు చూడు. ఎటువంటి పద్యాలు ఆ పోతన పద్యాలు. అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియకు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయ్యాలించి సంరంభియై గుయ్యాలించి సంరంభియై. ఈ పద్యము వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ ఆయన కీర్తిస్తూ ఉండే పద్యం అండి. వైకుంఠంలో ఉన్న సౌందర్యాన్ని లక్ష్మీదేవితో ఆయన యొక్క దివ్యత్వాన్ని మరియు భక్తుల బాధలను తొలగించి కాపాడే స్వభావాన్ని ఈ పద్యము వర్ణిస్తుందండి, చక్కగా వర్ణిస్తుంది. ఎటువంటి పద్యము! హరిమయము విశ్వమంతయు, హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు సంశయము పని లేదా, హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదా, హరిమయము గాని ద్రవ్యము, హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే, వంశపావన వింటే. రాజా, ఈ ప్రపంచమంతా విష్ణుమూర్తితో నిండి ఉంది. అందుకే విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు. మా స్వామివారు చెప్తుంటారు విష్ణు సహస్రనామంలో మొట్టమొదటి మంత్రమే విశ్వం. విశ్వమే ఆయన అయినప్పుడు విశ్వంలో కాంతి ఒకటి ఉంది అంటున్నాడు, అంతే కదండి. ఈ విశ్వమంతా విష్ణుమూర్తితో నిండి ఉంది. శ్రీహరి ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శ్రీహరి లేని వస్తువు అనేది అనువంత కూడా ఈ ప్రపంచంలో ఉండదు. విన్నావా, కౌరవ వంశంలో జన్మించిన మహాత్మా అని శుకయోగేంద్రుడు పరీక్షిత్తుతో విష్ణుమూర్తి గురించి ఈ విధముగా వర్ణించాడండి. అద్భుతమైన పద్యం ఇది.
ఎటువంటి పద్యమో చూడండి. పోతన భాగవతం భాగవతమే. అద్భుతమైన పద్యం అండి. త్రిజగన్మోహన నీలకాంతి తనువుద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలంపయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంపై విజృంభింప మా విజయుంచేరడు వన్నెలాడు మదినా వేసించు ఎల్లప్పుడూ. ముల్లోకాలను మోహింపచేయగల శ్యామసుందరుడు, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు కనిపించే ఎరుపు రంగులా ఉన్న ఉత్తరీయాన్ని ధరించినవాడు, అందమైన జుట్టు మధ్య ప్రకాశించే అరవిందం వంటి ముఖం కలవాడు, మా అర్జునునికి తోడు నీడగా ఉన్నవాడైన శ్రీకృష్ణుడు నా మదిలో నిరంతరం నివసించి ఉండుగాక. ఇది భీష్ముడు శ్రీకృష్ణుడు స్తుతించిన సందర్భం అనేది. కాబట్టి భీష్ముడు కృష్ణుడిని ఏ విధంగా స్తుతించాడో మనము కూడా నిరంతరము ఉదయము, మధ్యాహ్నం, రాత్రి ఎల్లవేళలా ఆ యొక్క కృష్ణ భగవానుని హృదయములో ఈ విధంగానే మనం చక్కగా జపిస్తూ ఉండాలండి. నిగమములు వేయి చదివిన సుగమంబులు గావు ముక్తి సుభగత్వంబుల్. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్. సుగమంబు భాగవతమను, సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుదా. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్. సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుదా. ఎంత పద్యమండి, ఎటువంటి పద్యమండి. వేదమంత్రాలు వేల కొలది చదివిన ముక్తి మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేకపోవచ్చు. కానీ వేదాలతో సమానమైన భాగవత గ్రంథాన్ని చదివితే చాలయ్యా, మోక్షానికి నిలయమవుతుంది. చదవండి అయ్యా భాగవతము. హిందువైన వాడు ఈ సనాతన ధర్మంలో ఉండి పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మేవాడు ఖచ్చితంగా వారి ఇంట్లో, ప్రతి ఒక్కరింట్లో, హిందువుల ఇంట్లో భాగవతం, భగవద్గీత ఖచ్చితంగా ఉండాలి. భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతం దృష్టాంత గ్రంథం. కాబట్టి భాగవతం చదివితే ప్రతి కథలో కూడా భగవంతుని యొక్క మహిమను పెట్టాడు, భగవన్నామం యొక్క మహిమను పెట్టాడు. కాబట్టి ఈ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. దేహం వదిలినాక చదివే అవకాశం ఉంటుందా? రేపు తేలు జన్మ, పాము జన్మ, కుక్క జన్మ, పంది జన్మ, నక్క జన్మ, రాక్షస జన్మ, ఎయిడ్స్ జన్మ, క్రిమి కీటకాలు అవుతావు. అప్పుడు చదవగలవు భాగవతం? కాబట్టి దీపం ఉండంగా ఇల్లు చక్కబెట్టుకోవాలంటే రోజుకి 24 గంటల్లో 12 గంటలు నిద్రపోతుంది. మిగిలిన 12 గంటల్లో 10 నిమిషాలన భాగవతం చదివి తరించండి అయ్యా. ఎటువంటి పద్యమయ్యా ఇది. లలిత స్కందము కృష్ణమూలము, లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య, వెలయున్ భాగవతాఖ్య కల్పతర్వుర్విన్ సద్విజ శ్రేయమై, వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై ఈ భాగవత గ్రంథము లలితమైనది, మనసుకు ఆనందాన్ని కలిగిస్తుందండి. ఈ గ్రంథానికి శ్రీకృష్ణుడి చరిత్ర మూలం. శుకమహర్షి మనసుకు హత్తుకునేలా పాడబడిన అందమైన గానం అండి ఇది. గనిలో నుంచి బంగారాన్ని శుభ్రం చేస్తే ఏ విధంగా మెరుస్తుందో అదేవిధంగా మంచి మనసులు కలవారికి ఇది మంచి విజ్ఞానాన్ని కలిగించే గ్రంథం అండి. అందమైన కథావస్తువుతో నిండిన గ్రంథం. ఈ గ్రంథం చదివిన వారికి, ఇందులోని కథలు విన్న వారికి మంచి ఫలితం లభిస్తుంది. స్వచ్ఛమైన మనసు కలిగిన వ్యాసభగవాను రచించిన ఈ భాగవత గ్రంథం కల్పవృక్షం వంటిదయ్యా, అందరి క్షేమాన్ని కోరుతుందని ఈ విధముగా పోతనామాత్యుడు తెలియజేస్తున్నాడు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. చూడండి, పోతన శివకేశవులకు అభేదం చెప్పాడు. అంటే చేతులు జోడించి మనస్ఫూర్తిగా భక్తితో శివుని పూజించని వాడు, నోరూరా ఆ విష్ణుమూర్తిని నోరూరా విష్ణుమూర్తి సద్గుణాలను భక్తితో గానం చేయనివాడు, అంటే శివుని పూజ చేయనివాడు, నోటితో విష్ణువు గురించి పాటలు పాడనివాడు, ఇతర ప్రాణుల పట్ల దయ, జాలి, కరుణ లేనివాడు, నిరంతరం అసత్యం చెబుతూ సత్యవర్తనం ఆచరింపనివాడు, వాడు మానవ జన్మ ఎత్తి ఎందుకయ్యా? అటువంటి వాడు అమ్మ కడుపులో పుట్టి అమ్మ కడుపు పాడు చేసిన వాడైతాడంటే ఏమి పద్యమయ్యేది? కాబట్టి శివుని పూజ చెయ్యి, విష్ణువును భాగవత కథ చదివి తరించమని ఎంత చక్కగా చెప్తున్నాడయ్యా. హరికిన్ పట్టపురాని పుణ్యముల ప్రోవర్తంబు పెన్నిక్క చందురు తోబుట్టువు భారతీ గిరిసుతులతో నాడు పూబోడిత మరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు విల్లాలు బాసురతన్ లేములు వాపు తల్లి సిరియిచ్చున్ నిత్య కళ్యాణముల్. విష్ణుమూర్తికి పట్టపుదేవి శ్రీదేవి పుణ్యాల రాశి, సిరి సంపదల పెన్నిది, చంద్రుని సోదరి, సరస్వతి పార్వతులతో ఆడుకునే పువ్వు వంటి శరీరం కలది, తామర పూలతో నివసించేది, ముల్లోకాలలోనూ పూజలు అందుకునే పూజనీయురాలు, వెలుగు చూపులతో దారిద్ర్యాన్ని తొలగించి తల్లి అయిన ఆ మహాలక్ష్మి. కాబట్టి ఆ జగన్మాత పాదాలు పట్టుకుంటే లలితా సహస్రనామం చదివి ఆ జగన్మాత పాదాలను పట్టుకు నిన్ను రక్షిస్తుంది. విష్ణు సహస్రనామం, భాగవతం, భగవద్గీత చదివితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం నీపైన సంపూర్ణంగా ఉంటుందని చెప్తున్నాడు స్వాముల వారు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వెల్పుటంబుల మనంబుల ఉండెడి యమ్మ దుర్గామాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మలలో గొప్పమ్మ ఎవరు? ముగ్గురమ్మలకు మూలపుటమ్మ ఎవరయ్యా? చాలా పెద్దమ్మ. సురారులు అంటే దుర్మార్గులను కడుపారిన నాశనం చేసిన అమ్మ, లోకములో నమ్మిన వాళ్ళను రక్షించే అమ్మ, మన సర్వములలో ఉండే అమ్మ ఆమె దుర్గామాత. ఆమె కరుణా సముద్రం. కృపాబ్ది అంటే కరుణా సముద్రం. మాయమ్మ నీ అనుగ్రహంతో మహత్వం, కవిత్వం, పటుత్వం అంటే బలం మరియు సంపదను ప్రసాదించే అమ్మ తల్లి నీకు నా నమస్కారము. చూడు ఎంత చక్కటి పద్యమయ్యా.
తల్లి నిన్ను తలంచి పుస్తకం చేతం బూనితిన్ నీవు నా ఇల్లం బందున ఉండి జృంభనముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భారతీ పూర్ణేందు బింబానన. పుల్లాబ్జాక్షి సరస్వతి భారతి పూర్ణేందు బింబాన. ఓ దేవి సరస్వతి, నేను నిన్ను పూజిస్తూ పుస్తకములు చేతబుని ఉన్నాను. నీ శ్రీవాసము నుండి నాపై కరుణతో జ్వాలించు. నీ మాధుర్యముతో నా వాక్కులోని సరస్వతీదేవి, నీవు జగన్మోహినివి, పూర్ణచంద్రుని వంటి ముఖం కలవానివి తల్లి, నన్ను కాపాడు తల్లి అని ఈ పద్యం ద్వారా పోతన ఎంత చక్కగా తెలియజేస్తున్నా చూడండి. పానీయంబుల్ త్రావుచుం గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగలి చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడేత విశ్వమున్ భూవరా. అయ్యా, ప్రహ్లాదుడు అన్నము తింటూ నీళ్లు త్రాగుతూ మాట్లాడుతూ, అంటే ఆయన అన్నం తిన్నా దేవుని వదలడు, నీళ్ళు తాగుతన్నే దేవుని వదలడు, మాట్లాడుతానే దేవుని వదలడు, నవ్వుతున్నే దేవుని వదలడు, వినోదిస్తున్నా నిద్రపోతున్నా ఎప్పుడైనా ఏమరపాటు లేకుండా ఆయన శ్రీహరి ధ్యానంలో నిమగ్నమై చిత్తము కలిగి ఈ ప్రపంచాన్నే మరిచిపోతాడు. అంటే ఏమని, ఇక్కడ మనము కూడా ఆ విధంగా మనము భక్తిని ఈ విధంగా పెట్టుకోమని ప్రహ్లాదుడు ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు చూడండి. పలికెడిది భాగవతమట పలికించెడు వాడు రామభద్రుండట నే పలికిన భవహర మగునట పలికెద వేడుండుగాక పలుకగనేలా. అంటే భవబంధాలు తీసేయడానికి ఇటువంటి కథ ఉన్నప్పుడు వృధాగా మరో కథ దేనికయ్యా, భాగవతమే పలుకుతానని మనమంతా భాగవతాన్ని పలుకుతున్నాం చూడండి. ఎటువంటి పద్యమయ్యా ఇది, మామూలు పద్యమయ్యా ఇది, అద్భుతమైన పద్యాలు. ఈ విధంగా పోతన గారు ఎన్నో చక్కగా ఎన్ని పద్యాలు ఉన్నాయి, కానీ కొన్నన్నా రికార్డ్ చేస్తామని ఆలోచనలో ఈ పద్యాలు చేయడం జరిగింది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.